ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వం పీఆర్సీని వెంటనే ప్రకటించాలంటూ ఉపాధ్యాయ మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. ఇది వచ్చేసి మనకు హన్మకొండ జిల్లా కాజీపేట మండలానికి సంబంధించింది. అయితే ఆయన ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళి అక్కడ ఆ ఫంక్షన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను ప్రస్తావించడం జరిగింది. దానిలో భాగంగానే ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారో వారికి వెంటనే పెన్షనర్స్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ పీఆర్సీ, పెండింగ్ డిఎల్ని విడుదల చేయాలంటూ చెప్పడం జరిగింది. అయితే ఇది సర్వసాధారణం. ఇటీవల టీజీజేఏసీ మహాధర్నా కూడా పిలిపివ్వడం జరిగింది అక్టోబర్ పన్నెండుకు. అలాగే కార్యాచరణ కూడా ప్రకటించారు. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందా సో చూడాలి. ఎందుకంటే ఉద్యోగుల సమస్యలు ఇప్పటి నుంచి కాదు, ప్రతిసారి ఉంటూనే ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసే సందర్భంలో ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు హామీ ఇవ్వడం జరిగింది. మరి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది ఆ హామీలు నెరవేరక. కాబట్టి వెంటనే హామీలు నెరవేర్చాలని, ఉపాధ్యాయుల ఉద్యోగుల హక్కులు నెరవేర్చాలని అందరూ కోరుకుంటున్నారు.